దక్షిణ కైలాసంగా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయ ఉపాలయంలో బ్రహ్మగుడి వద్ద కేదార గౌరీ వ్రతాన్ని నిర్వహించారు. ముందుగా కేదార గౌరీ అమ్మవారిని గజమాలతో ఆభరణాలతో చక్కగా అలంకరించి బ్రహ్మగుడి వద్ద అమ్మవారిని కొలువు తీర్చి అనంతరం కలశ స్థాపన, గణపతి పూజ, పుణ్యాహచానము, కలశానికి పుష్పాలతో పూజలు చేసి ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వాముల వారు కేదార గౌరీ వ్రతం ఎలా నేర్చుకోవాలని మహిళలకు వివరించారు. భక్తి శ్రద్ధలతో మహిళలు దేవస్థానం ఇచ్చిన కుంకుమతో పసుపు గాజులకి పూజలు చేసి మహిళలు ఒకరికి ఒకరు నోములు దారములు కట్టుకొని నోములు నోచుకున్నారు. ఆపై అమ్మవారికి దీపధూప నైవేద్య అఖండ దీపారాధన, కర్పూర హారతి సమర్పించారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవారిని విశేషంగా దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శాంతాయ నమః.
ద్వితీయ ఓం మహాదేవాయ నమః.
గ్రంథిం పూజయామి. నాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భవాయ నమః. ఓం
స్వామినే నమః. సర్వాన్ లింగాన్ని పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః.
ఓం వినాయకనే నమః. ఓం శశిశేఖరాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం పూజయామి.
సదాశివాయ నమః. షోడశగ్రంథిం పూజయామి.
ఓం ఈశ్వర
నమః. ఓం సాత్వికాయ నమః. ఓం సిద్ధవిగ్రహాయ
ఓం శాశ్వతాయ నమః. ఓం నక్షత్రేకపది ద్విపది సాధ దుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్నో శ్రీ కేదారేశ్వర స్వామినః వ్రతకథా ప్రారంభః.
త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః.
ఓం సామప్రియాయ నమః. ఓం సర్వయా భవానేతస్య రాజ్యమాధత్తే. దేవసుధామేతాని హవైహుంషి భవంతే. దేవాస్మై సమాన్ ప్రయచ్చంతే. దేవసో రాజా భవతి. హర నమః పార్వతీపతయే. సర్వస్య సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
ఖండద్వయ బదరీఫల కాశ్మీర ఫలాలకు వచ్చి చూడగా ఆశ్రమమంతయు కూడా తేజోమయముగా ఉండెను. అంతటా గౌతమ మహర్షి కేదార నమో నమస్తే.
వచ్చేలాగా లైన్ చూడండి, అందరూ చూసుకోవద్దండి, అంతా ఓపెన్ గా చాలా బాగుంది. కాబట్టి దయచేసి
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర
మీ money purse, hand bag, luggage జాగ్రత్తగా చూసుకోండి. చిన్నపిల్లలు.